Nidadavolu deputy SUO గారి ఆధ్వర్యంలో ధనలక్ష్మి ఏజెన్సీ వారి యొక్క సహకారంతో ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 15 నెలల కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ 6ని సూపర్ హిట్ చేసిన పరిస్థితి ఇప్పటికే చేశారు. వాటితో పాటుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మధ్యతరగతి మరియు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొంత భారం తగ్గించాలని చెప్పారు. మనం కొనుగోలు చేస్తున్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో కారు దగ్గర నుంచి, మోటార్ సైకిల్ దగ్గర నుంచి, ఏసీలు కానీ, టీవీలు కానీ, మిక్సర్లు కానీ ఏవైతే ఉన్నాయో అన్ని వాషింగ్ మిషన్స్ కానీ అన్నింటి మీద కూడా మనం రెగ్యులర్గా వాడుతున్నటువంటి ఉప్పు, పప్పు, బెల్లం, నిత్యావసర సరుకులు అన్నిటి మీద కూడా దాదాపుగా 373 రకాల వస్తువుల మీద GST తగ్గించి పేద మధ్య తరగతి ప్రజలకు ఊరట కలిగించాలని చెప్పిన ఆలోచనతో దాదాపుగా 28% ఉన్నటువంటి వస్తువుల మీద 18%, 18% ఉన్నటువంటి వాటి మీద 5%, 5% ఉన్నటువంటి దాని మీద 0 అట్లా చేసి ప్రజలందరికీ, మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ఖర్చు తగ్గించుకొని ఆదాయం పెంచుకోవటం కోసం, అదేవిధంగా సరుకులు కూడా కావాల్సిన కంటే కూడా ఎక్కువగా కూడా కొనుగోలు చేసే శక్తి కూడా వాళ్ళు కలగజేయాలని చెప్పని నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు వీరి యొక్క ఆధ్వర్యంలో పేద మధ్యతరగతి ప్రజలందరినీ కూడా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పని ఒక మంచి తలంపుతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిసి ఇవాళ ఈ GST మీద రేటు కూడా తగ్గించి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా దీన్ని చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఉపయోగించుకున్నట్లయితే కనుక ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాదాపుగా 1,00,000 రూపాయలు కొనుగోలు చేసిన వాళ్ళందరికీ కూడా 15 నుంచి 20 వేల రూపాయల వరకు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క దీనిని సద్వినియోగం చేసుకుని ప్రజలందరూ కూడా GST భారం తగ్గించాలని చెప్పిన ఆలోచనతోటి ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఇవాళ కొవ్వూరు నియోజకవర్గంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ రోజుకొక గ్రామంలో ఈ GST మీద అవగాహన కల్పించడం కోసం డోర్ టు డోర్ మేము ఆల్రెడీ పాంప్లెట్ తీసుకుని కూడా డోర్ టు డోర్ కూడా ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇప్పటికే మనం మొదలు పెట్టాం. రోజుకొక గ్రామం చెప్పిన కూడా మేము మే నాయకులకు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు తిరుగుతూ ఉంటే ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఈ నెల 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా ఈ ప్రోగ్రామ్ తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డోర్ టు డోర్ చేయాలని చెప్పిన ఆలోచనతోటి ఈ రోజు ఇక్కడ ఈ యొక్క ఏజెన్సీ ధనలక్ష్మి ఏజెన్సీ వారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కూడా ఏసీడీఓ గారు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటు ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించి ఈ GST వల్ల కలిగేటువంటి ఉపయోగాల్ని ప్రజలు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దీన్ని మరింత విస్తృతంగా తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి ఓకే 16వ తారీఖున ఇదే ప్రోగ్రాం మీద మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కర్నూలుకి దీన్ని అవగాహన కల్పించడం కోసం ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ, అన్ని జిల్లాల్లోనూ, అన్ని ప్రాంతాల్లో కూడా తిరుగుతున్న పరిస్థితి భాగంగానే మోదీ గారు కూడా దీని మీద అవగాహన కల్పించడం కూడా వస్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇవాళ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రజలందరి దృష్టిలో కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళందరికీ అవగాహన కల్పించేటువంటి ఆ అవకాశం కానీ ఆ పని కానీ మనందరూ కూడా కలిసి చేయాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అధికారులు కానీ, ఎన్డీఏ కూటమి నాయకులు కానీ, ప్రతి ప్రజాప్రతినిధులు కానీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.